కూర్చుంటాడా వాడు దాంట్లో? చాలా ఫాస్ట్ గా తిరుగుతుందేమో బా. హాయ్ హాయ్
వాడదా చూడు, చిన్నవాడు చూడు ఎక్కడ ఉన్నాడు.
ఆ. హాయ్.
పైన ఇది గ్లాస్ లాగా ఉంటుంది, కింద కింద లైటింగ్ ఏమో బా, ఫోకస్ లైటింగ్.
ఆహా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఈ వీడియో ఏంటంటే ఇది హైదరాబాద్ వీడియో అన్నమాట. మేమైతే హైదరాబాద్ అయితే వెళ్ళాము హాలిడేస్లో. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు త్రీ మంత్స్కి మళ్ళీ రాయిచ్చారు కదా పెద్దోడికి, అందువల్ల మళ్ళీ చెకప్కి అయితే నార్మల్ చెకప్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా వచ్చామో లేదో లాస్ట్ టైం లుంబిని పార్క్ చూడలేదు కదా అని చెప్పేసి లుంబిని పార్క్ అయితే వచ్చాము. అక్కడికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదేంటో అని నాకు బట్ తెలీదు, ఏంటో అని చూస్తూనే ఉండిన్నాను. మళ్ళీ ఆ తర్వాత క్యాబ్ డ్రైవర్ని అడిగితే అప్పుడు చెప్పారనమాట వాళ్ళు, ఆహ్, తెలంగాణ కోసము అమరవీరుల గుర్తుగా అదైతే కట్టించారంట ద్వీపాన్ని. ఆ వర్షంలోనే లుంబిని పార్క్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే వాటర్ ఫాల్ ఎంత బాగుందో అసలు.
కూర్చుంటాడా వాడు దాంట్లో? చాలా ఫాస్ట్ గా తిరుగుతుందేమో బా.
ఆహా లేదు, చెప్తే స్లో స్లోగా తిప్పమని చెప్తే స్లోగా తిప్పుతారులే.
చిన్నోడు కూర్చోలేడు.
క్లైమేట్ చూస్తున్నారా ఎలా ఉందంటే మబ్బులైతే ఫుల్ కమ్మేశాయి అన్నమాట. ఇంకా మేము క్యాబ్లోనే కాసేపు కూర్చునేసాము. తర్వాత మేము లోపలికి వచ్చాము. కొంచెం వర్షము తగ్గిన తర్వాత లోపలికి ఎంటర్ అవ్వగానే ఆ చెట్లు, ఆ వాటర్ ఫాల్ చూసేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకొకటి, లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం ఇక్కడికి రాలేదే అని చెప్పి, ఎందుకంటే మా చెల్లెలు మిస్ అయింది కదా, అది కూడా కొంచెం బాధ అనిపించింది అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా పిల్లలు ఆడుకునేది అదంతా అక్కడ ఉన్నిందనమాట. మా హస్బెండ్తో చెప్తున్నాను నేను ఏంటంటే చాలా ఎక్కువగా తిరుగుతుందేమో, పిల్లలకి కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి నేనంటే, వాళ్ళని స్లోగా తిప్పమని చెప్తాంలే, వాళ్ళని అదన్నా ఆడిపిస్తాము అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. ఈ వాటర్ ఫాల్ అయితే నాకు ఎంత అంటే అంత నచ్చింది.
Yakshu bye bye.
ఫైనల్లీ ఇక్కడికొచ్చిన దానికి ఈ వర్షంలో అయినా కూడా ఎలాగోలా పిల్లల్నైతే ఆడిపించడానికైతే ట్రై చేశామనమాట. ఊర్లో ఉండంగానే చెప్తూ ఉండిన్నాను. లాస్ట్ టైం మనం లుంబిని పార్క్ చూడలేదు. బట్ ఇప్పుడు చూద్దాము అననేసి. కానీ వచ్చాం కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడికొచ్చిన తర్వాత వర్షం, వర్షం, వర్షం అనమాట. ఏది చూడలేకపోయాము. అది కొంచెం బ్యాడ్ లక్ అనిపించింది.
హాయ్
అప్పుడే పిలుచు.
హాయ్.
వాడదా చూడు, చిన్నవాడు చూడు ఎట్లా ఉన్నాడు.
ఆ. హాయ్.
ఇక్కడ ఏంటంటే ఫుల్ ఆపోజిట్. నేనేమనుకున్నానంటే చిన్నోడు ఏడుస్తాడేమో, భయపడతాడేమో, కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి అనుకున్నాను. చిన్నోడు ఏడవలేదు. పెద్దోడు కొంచెం భయం భయంగా తిరుగుతున్నాడనమాట. అదే మా హస్బెండ్ అంటున్నాడు, చిన్నోడు చూడు ఎంత హుషారుగా ఉన్నాడో, వాడు మాత్రం డల్ అయిపోయాడు అని చెప్పేసి. పెద్దోడు ఎలాగంటే నేను వాళ్ళ నాన్న మాట్లాడే మాటలు వినేసి వాడు అన్నీ మనసులోనే భయం పెట్టుకుంటాడనమాట. అదిగోండి ఇప్పుడిప్పుడు కొంచెం నవ్వొస్తుంది. నేను వాళ్ళ నాన్నతో చెప్పాను, ఎక్కువగా ఫాస్ట్‌గా తిరుగుతుందేమో పిల్లలు భయపడతారేమో అని చెప్పేసి. అది వాడేంటంటే వాడు మైండ్‌లో పెట్టుకునేసాడనమాట. ఇప్పుడు చూడండి హాయ్ చెప్తున్నాడు. కొంచెం బాగా అలవాటైపోయింది. నేనైతే ఆయనతో చెప్తున్నాను, ఇంకా స్లోగా తిప్పండి, స్లోగా తిప్పండి. ఎందుకంటే చిన్న పిల్లోడు కదా! ఏమన్నా కళ్ళు తిరుగుతాయేమో. అందులో చాలా హైట్‌లో ఉందనమాట అది. ఎక్కడ కింద పడతాడో అని చెప్పి అదొక భయం నాకి. ఇప్పుడైతే హుషారొచ్చేసిందనమాట ఇంక పెద్దోడికి. ఈ వీడియోస్ అన్నీ ఆహ్, ఎప్పుడో పెట్టాల్సిందండి. బట్ సారీ అంటే సారీ. ఎందుకంటే ఇంక నేను హాలిడేస్‌లో నుంచి ఊరికొచ్చిన తర్వాత మళ్ళీ ఆహ్, మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామనమాట. ఇంకా దాని గొడవలో పడిపోయాను. దానివల్ల నేను వీడియోస్ అయితే అస్సలు చేయలేకపోయాను. వీడియోస్ ఆహ్, తీయలేకపోయాను. ఉన్న వీడియోస్‌కి వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోయాననమాట. అందుకే వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఏంటంటే మేము లాస్ట్ టైము ఆహ్, హుస్సేన్ సాగర్ ఖచ్చితంగా బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి నేనైతే పం పంతం పట్టుకొని కూర్చొనిన్నాను. లాస్ట్ టైమే లుంబిని పార్క్ దగ్గరికొచ్చిండింటే ఖచ్చితంగా ఈ పెద్ద బోట్ వెళ్ళేది. ఆ పెద్ద బోట్‌లో నుంచి లో ఏమంటారు బుద్ధుడి దగ్గరికైతే వెళ్ళి ఆయన్నైతే చూసేసి వచ్చేసింటాము. బట్ మనకి తెలీదు గదా! ఫస్ట్ టైము ఎవరినైనా హెల్ప్ అడిగి వెళ్ళింటే బాగుండేమో అనిపించింది. ఆల్రెడీ అన్న చెప్పారు, ధర్మ అన్న, లుంబిని పార్క్‌కెళ్ళండి అని చెప్పేసి. బట్ లుంబిని పార్కు, హుస్సేన్ సాగర్ వేరేమో అనుకున్నాను నేను. కానీ రెండు ఒకటే అన్నమాట. ఎందుకంటే ఆ హుస్సేన్ సాగర్ దగ్గరే లుంబిని పార్క్ కూడా ఉంది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా! అదే బుద్ధుడి విగ్రహము. ఇక్కడైతే బోట్‌లయితే చాలా ఉన్నాయి. ఇంకా అసలు క్రౌడ్ అయితే ఫుల్ అంటే ఫుల్. ఇటు సైడ్ కనిపించేది రైట్ సైడ్‌లో మనకు కనిపిస్తుంది కదా! అదైతే డాన్సింగ్ బోట్ అన్నమాట. సాంగ్స్ పెట్టారండి అసలు. ఆహ్, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాము ఆ సాంగ్స్ వల్ల పిల్లలు. ఎందుకంటే సాంగ్స్ వింటేనే ఇంకా డీజే సాంగ్స్ అది వేరే.
చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి వర్షము స్టార్ట్ అయిపోయింది. అసలు వర్షం అయితే ఆగనే ఆగలేదు. చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉండింది. ఇంకా మన వల్ల కాదు, మనం ఎళ్ళిపోదాం రూమ్‌కి అని చెప్పేసి మా హస్బెండ్ అయితే అన్నారనమాట. దానివల్ల మేమైతే బయటొచ్చాం. బయటొచ్చిన తర్వాత లొకేషన్ వ్యూ అయితే ఇలా ఉంది. ఇదేంటనుకుంటున్నారసలు? నేను మా ఆయనైతే నేను మా ఆయన లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు అది పార్లమెంట్ అనుకున్నాం. బట్ అది పార్లమెంట్ కాదంట. అది వచ్చి సచివాలయం అంట. ఎంత బావుంది గదా! ఇది చెప్పాను కదా! ఇది ఏంటంటే ఇది అమరవీరుల తెలంగాణ కోసం పోరాడిన అమరవీరులకి గుర్తుగా ఈ ద్వీపాన్నయితే కట్టించారంట. అస్సలు హ్మ్. చెప్పడానికే మాటలు రాలేదు. ఆహ్, ఆ లుంబిని పార్క్ నుంచి బయటొచ్చిన తర్వాత. చూసే వాళ్ళకి మీకు గూడా అలాగే అనిపిచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కలర్‌ఫుల్ సారీ అండి. కలర్‌ఫుల్ హైదరాబాద్ అంటారు కదా! ఇదేనేమో అనిపించిందనమాట. అంత కలర్‌ఫుల్‌గా ఉన్నింది. ఇంకా దీని బ్యాక్ సైడ్ అటు సైడ్ వెళ్తే ఇంకా కొంచెం ముందుకి వ- ఆహ్, రోడ్డు పైన వెళ్ళే వాహనాలన్నీ ఆ ద్వీపం కిందన ఉంటుంది కదా! అక్కడ కనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది నాకది చూడగానే. ఆహ్ మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంక నేనిక్కడ ఇది చూడంగానే మా చిన్న చెల్లెలకి కాల్ చేసి, ఎంత బావుందో తెలుసా అమ్మే, మనం ఇది మిస్ అయిపోయాము లాస్ట్ ఇ- లాస్ట్ టైము అని చెప్పాను. చెప్తే మా చెల్లెలనింది ఆహ్, "అప్పుడే అన్న చెప్తా ఉంటే నువ్వు వినలేదు. అక్కడికే తీసుకెళ్ళింటే బావుండింటుంది గదా!" అని చెప్పేసి మా చెల్లెలు బాధపడిందనమాట. ఇదే అండి నేను చెప్పింది. చూస్తున్నారా? రోడ్డు పైన వెళ్ళే వాహనాలన్నీ అక్కడ కనిపిస్తున్నాయి.
పైన జ- ఇది గ్లాస్ లాగా ఉంటది కింద. కింద లైటింగ్ ఏమో బా ఫోకస్ లైటింగ్.
ఆహా!
ఇంకిక్కడ అది కాసేపు అలా చూస్తూ ఉండిపోయాను. మా హస్బెండ్ వచ్చేసి ఫోకస్ లైటింగ్ అనుకుంటాను బా దానివల్లే అలా కనిపిస్తుంది అనేసి అన్నారనమాట. ఇంకేంటంటే ఇక్కడ ఎందుకున్నామంటే క్యాబ్ కోసం వెయిటింగ్ అనమాట. అందుకే ఇక్కడ ఉన్నాము. బట్ క్యాబ్ అతనైతే ముందుకెళ్ళిపోయారు. ఫైనల్లీ వాళ్ళని క్యాచ్ చేసాము. ఇంకా క్యాబ్ అయితే ఎక్కేసామనమాట. అక్కడి నుంచి రూమ్‌కయితే బయలుదేరిపోయాము. సిటీ మొత్తం అలా చూస్తూ ఉంటే ఆహ్, ఎంత బావుందంటే అంత బావుంది. కానీ ఫుల్ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్. అందులో వర్షం పడింది కదా! Full traffic. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాము. ఎందుకంటే ముందు రోజు మనం చూడలేదు కదా సరిగ్గా లుంబిని పార్క్‌కి మళ్ళీ వెళ్దాము అని చెప్పేసి మా హస్బెండ్ అయితే నెక్స్ట్ డే మళ్ళీ తీసుకెళ్లారు. కానీ ఏంటంటే అక్కడ నెక్స్ట్ డే కరెక్ట్‌గా మేము క్యాబ్ ఎక్కేటప్పుడు లుంబిని పార్క్‌కెళ్ళేటప్పుడు వర్షం రాలేదు. అక్కడ దిగగానే వర్షం వచ్చింది. ముందు రోజు వచ్చినలాగానే. ఇంకా అసలు నెక్స్ట్ డే వెళ్ళిందైతే అస్సలంటే అసలు వేస్ట్ అంటే వేస్ట్. ఎందుకంటే ఈ సా ఈ ముందు రోజన్నా నేను ఈ వీడియో ఇంతవరకన్నా తీసుకోగలిగాను. బట్ నెక్స్ట్ డే అసలు లో పార్క్ లోపలికి గూడా వెళ్ళలేదనమాట. చూస్తున్నారా? ఇదే అనమాట నెక్స్ట్ డే తీసిన వీడియో. వర్షానికి అక్కడున్న రెస్టారెంట్ లోపలికెళ్ళాను. వ్యూ అయితే చాలా బావుంది గదా! మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్లు పడుతూ ఉంది. ఇంకిక్కడే కాసేపు అలా ఆగి ఆహ్, ఆ మబ్బులు, ఆ వర్షాన్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాననమాట. అంటే పిల్లలు లోపల కూర్చోనున్నారు. అంటే రెస్టారెంట్ కదా! ఇంకా హ్మ్, <smacks lips> ఏదైనా ఆర్డర్ చేస్తాము అని చెప్పేసి మా హస్బెండ్ అయితే పిల్లల్ని లోపల కూర్చోబెట్టుకున్నారు. కానీ నేనిక్కడ కాసేపు అలా చూస్తూ ఉండిపోయాననమాట. ఇంకొకటేంటంటే నా ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ గూడా తీసుకున్నాను. ఆహ్, ఎందుకో నాకొక ఆహ్, ఫీలొస్తుందనమాట. అలా వర్షంని చూడగానే ఏదైనా ఒక మంచి ఫీలింగ్ సాంగ్ వింటూ, ఒక కాఫీ తాగుతూ ఇలాంటివుంటాయి గదా! అలాంటివైతే ఉంటాయన్నమాట. ఇదైతే ఇన్‌స్టా రీల్ కోసం తీసింది నేను. ఆహ్, నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ డే వెళ్ళినా, వర్షం వచ్చినా, లుంబిని పార్క్ లోపలికెళ్ళకపోయినా, ఈ వర్షాన్ని ఇలా ఎంజాయ్ చేయడం అయితే చాలా అంటే చాలా నచ్చిందనమాట. ఇంకా పిల్లలు గూడా లోపల అంటే లోపల వాళ్ళు కూర్చోన్నారు కదా! అక్కడ ఇంకా వాళ్ళ నాన్న అయితే ఆ వర్షంలోనే ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేశారు. నేనైతే అరిచాను, ఎందుకు ఐస్ క్రీమ్ పిల్లలకి వర్షంలో అనంటే వినలేదు. ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తారులే, తిన్నీలే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు, నా హ్యాపీనెస్ నేననమాట. కాసేపు ఒక వన్ అవర్ అలా గడిచిపోయిన తర్వాత ఇంకా ఇదిగోండి పిల్లలైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అలా గడిచిపోయిన తర్వాత మేమైతే అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరామనమాట. ఎందుకంటే రిటర్న్ ఎందుకు బయలుదేరామంటే ఇంకా చెప్తున్నాను గదా! వర్షం అయితే ఆగనే ఆగలేదు. ఆహ్, క్యాబ్ బుక్ చేస్తామంటే వర్షంలో క్యాబ్స్ బుక్కే అవ్వలేదనమాట. నేను అరిచేసాను మా హస్బెండ్‌ని, ఆటో తీసుకొని వెళ్ళిపోదాము. ఎందుకంటే క్యాబ్ అంటే ఇంక మన వల్ల కాదు. ఎందు ఆహ్, మ క్యాబ్ అంటే మన వల్ల కాదు. మనం ఈరోజు ఉండేదానికి కూడా లేదు. ఎందుకు బస్ బుక్ అయిపోయింది గదా! వెళ్ళిపోదాం ఆటో తీసుకొని అన్నాను. ఆటో తీ ఆటో తీసుకోమంటే మా హస్బెండ్ వినలేదు. బట్ తీసుకొనుండే దానివల్ల ఎంత మంచయిందంటే ఫుల్లు రోడ్లంతా ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఎక్కడ ఏ కారు కదల్లేదు.
అలా ఆటో తీసుకొని వెళ్ళడమే మంచిదైంది. ఎందుకంటే ఇంకా మాకి మళ్ళీ బస్‌కి టైం అయిపోతుంది. దానివల్ల ఆటో తీసుకోవడం వల్ల కొంచెం మా రూమ్ కంటే కొంచెం ముందర ఆపేసి ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. మీరు ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ అనుకుంటాను నడిచి వెళ్ళిపోండి అని అన్నారు. సరే అని చెప్పేసి అదే మనం క్యాబ్ బుక్ చేసుంటే అలా కూడా వెళ్ళలేము. సో, ఇది అండి. ఫైనల్లీ మేమైతే మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేమైతే ఏ వర్షం కారణంగా ఏది ఎంజాయ్ చేయలేదనమాట. అంటే పెద్దోడికి నార్మల్ చెకప్ అంతా బావుంది కాబట్టే మేము వెళ్ళాము. అంతే ఎంజాయ్ చేయడానికి కాదు. బ- ఫస్ట్ వాడు తర్వాతే ఏదైనా కానీ. అది కూడా ఇది కూడా రావడం ఏంటంటే పిల్లల కోసమే ఈ లుంబిని పార్క్ కూడా రావడము. నేను చూడ్డానికని కాదు. నాకు ఇలాంటి ఏమంటారు ఇలా హ్మ్, ఈ లొకేషన్స్ ఇలా చూడడం అంటే చాలా ఇష్టం నాకు. ఈ కలర్‌ఫుల్‌గా ఇలా లైట్స్ అంతా ఉండడం ఇవంతా నాకు కూడా చాలా ఇష్టము. బట్ ఆహ్, మెయిన్ మెయిన్ ఏంటంటే పిల్లల కోసమే అన్నమాట. ఆ లుంబిని పార్క్‌కెళ్ళడము, ఇదంతా చూడడము, మళ్ళీ నెక్స్ట్ టైమ్ కూడా వెళ్ళడం కూడా ఆహ్, పిల్లల కోసమే. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.